యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఎవరైనా సరే మీరు మీ పిల్లల్ని భక్తిలో పెంచినట్లయితే కనుక వారు మీకు లోబడి ఉంటారు, ఎప్పుడు కూడా ఎదురు చెప్పరు. మరొక విషయం ఏంటంటే, భక్తి కలిగినటువంటి పిల్లలు మరి ఫెయిల్ అవ్వటం అనేది ఎప్పుడు కూడా ఉండదు. చాలామంది తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, పిల్లల గురించి ప్రార్థన చేయాలి, వాళ్ళకి భక్తి నేర్పించాలి. అప్పుడు ఎంతో మీ కుటుంబం నెమ్మదిగా ముందుకు సాగుతుంది. లేకపోయినట్లయితే పిల్లలు మాట వినక మరి బీపీలు, షుగర్లు తెచ్చుకుంటారు. ఇవన్నీ కూడా సహజమే. తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఎవరైనా సరే మరి ఫెయిల్ అయినారంటే, పిల్లలు ఫెయిల్ అయితే అది తల్లిదండ్రులు లేక ఫెయిల్యూర్ అని తెలుసుకోండి. తల్లిదండ్రులు మరి వారి గురించి అజమాయిషి కలిగి వారి గురించి మరి శ్రద్ధ కలిగినట్లయితే కనుక ఖచ్చితంగా వారు ఎప్పుడు కూడా మరి ఫెయిల్ అవ్వకుండా ఖచ్చితంగా పాస్ అవుతారు. మరి పాస్ అవ్వలేదంటే దాని గురించి చింతపడక్కర్లేదు. కానీ ఇక మీదట మరి వారి గురించి మరింత ఎక్కువగా ప్రార్థన చేయడం నేర్చుకోండి. అప్పుడు దేవుడు తన క్రియ చూపిస్తాడు, ఆయన కార్యాలు జరిగిస్తాడు. దేవుడి మాట మీకు ఆశీర్వదించి దీవించును కాక. ఆమేన్.